రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఇది వచ్చేసి మనకు ఈ ఫెరారీ ఫెరారీ గోల్డ్ అని చెప్పేసి మనము 18/10/2025 తారీఖున ఏసు పొలానికి మనము డెమో వైజ్గా స్ప్రే చేయించడం జరిగింది హార్వే గ్రామంలో. నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను, కావాలని చూడండి. ఆ పొలంలో ఆ రోజు మేజర్గా ఉన్న సమస్య త్రిప్స్ సమస్య చాలా విపరీతంగా ఉంది. ఇగుర్లు అనేవి కాలిపోతున్నాయి అనమాట. కాలిపోయినట్లుగా అయిపోయి విపరీతమైన డ్యామేజ్ అయితే చేస్తూ ఉండేది. ఆ రోజు షార్ట్ వీడియోలో మీకు క్లియర్గా చూపించాను, కావాలంటే వెళ్ళి చూడండి. నేను ఆ రోజు కలుపుకున్న డబ్బాల వీడియో కూడా దీంట్లో యాడ్ చేస్తాను. 18వ తారీఖు మనం స్ప్రే చేయించడం జరిగింది. అయితే కరెక్ట్గా ఇది స్ప్రే చేసిన తర్వాత మనకు 7 రోజులకు రిజల్ట్ ఎలా ఉందో కూడా ఇదే వీడియోలో అటాచ్ పెట్టి చేస్తే పెడతాను, వీడియో చూడండి కావాలంటే. ఎందుకోసం అంటే చాలామంది రైతులు కూడా అడుగుతా ఉన్నారు, అన్న డెమో స్ప్రే చేయించారు కదా ఏ విధంగా ఉందని చెప్పి అడుగుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీకు మనకు రైతు రిజల్ట్ వీడియో తీసి పెట్టడం అయితే జరిగింది. అవసరమైతే నేను కూడా తర్వాత దీని గురించి వీడియో కూడా చేస్తాను అనమాట. కాబట్టి ఈ విధంగా కాలిపోయిన ఇగుర్లని ఎంతవరకు ఈ మందులు కంట్రోల్ చేసాయో ఒకసారి చూడండి, పూర్తి విషయం అర్థమవుతుంది. ఇది మనము స్ప్రే చేసిన కరెక్ట్గా 7 రోజుల తర్వాత అండి, 26వ తారీఖు రిజల్ట్ వీడియో అనమాట. ఇది మనకు రైతే తీసి పెట్టడం అయితే జరిగింది. ఈ విధంగా పైన స్టెప్ గ్రోత్ అనేది మంచిగా వచ్చింది. అప్పుడున్న సమయంలో స్టెప్ గ్రోత్ అనేది లేదు. ఆ స్తంభాలు కూడా ఒకసారి గుర్తుపెట్టుకోండి మీరు. నేను పెట్టిన షార్ట్ వీడియోలు కూడా కావాలంటే వెళ్ళి చూడండి, ఆ స్తంభాలు అనేవి మీకు కనిపిస్తాయి. పైన గ్రోత్ అనేది మంచిగా వచ్చింది. ఇగుర్లు అనేవి లేతగా అయితే వస్తా ఉన్నాయి. అలా కాలిపోయిన ఇగుర్లు కూడా చాలా వరకు మొక్క విప్పారి మనకు బాగా వస్తుంది. ఫ్లవరింగ్ కూడా ఎక్సలెంట్గా అయితే వస్తుంది అనమాట. గ్రోత్ కూడా చాలా బాగా రావడం అయితే జరిగింది. డెమో వైజ్గా స్ప్రే చేసి కరెక్ట్గా 7 రోజులు అయిందనమాట. పైన ఇగుర్లు అనేవి ఈ విధంగా లేతగా అయితే వస్తూ ఉన్నాయి. ఇంకా మనకు పూత అనేది వస్తూ ఉంది. ఇంకా మరి 2 రోజులు ఆగితే ఇంకా మంచిగా బాగా వచ్చే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. ఇంకా కంటిన్యూషన్గా వర్షాలు పడడం వల్ల చాలా వరకు రిజల్ట్ కొద్ది వరకు తగ్గిందని చెప్పి రైతు కూడా మనం చెప్పడం జరిగింది. అంటే స్ప్రే చేసిన తర్వాత వెంటనే వర్షం రావడం, ఇంకా డైలీ కంటిన్యూగా వర్షాలు కురవడం వల్ల చాలా వరకు మనకు రిజల్ట్ అనేది తగ్గిందని చెప్పేసి కూడా రైతు చెప్పడం జరిగింది. వర్షం రాకపోతే ఇంకా ఎక్సలెంట్గా ఉండేదని చెప్పి కూడా చెప్పడం అయితే జరిగింది అనమాట. కాబట్టి ఈ విధంగా కాలిపోయిన ఇగుర్లానికి ఇప్పుడున్న సిచ్యువేషన్లో ప్రధాన సమస్య కాబట్టి ఈ ఫెరారీ ఫెరారీ గోల్డ్ అనేది కనుక స్ప్రే చేసుకుంటే కనుక ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉంటుంది. 7 రోజులకు మనం స్ప్రే చేయించిన తర్వాత రిజల్ట్ అయితే ఈ విధంగా ఉంది. ఈ త్రిప్స్ మైట్స్ని కంట్రోల్ చేయడానికి, పూత మంచిగా రావడానికి, గ్రోత్ ఎక్సలెంట్గా రావడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా ఫెరారీ ఫెరారీ కూడా చెప్పుకోవచ్చు. బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది చాలా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. దీని ఫలితాల గురించి ఖచ్చితంగా ఫర్దర్గా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా మనం ఏదైనా మందు చెప్పామంటే దాని పరంగా 100% రిజల్ట్ అయితే ఉంటుందండి. దానికి నిదర్శనమే ఈ ఫీల్డ్ అనమాట. కాబట్టి దీని గురించి ఫర్దర్గా ఫీల్డ్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి, కంటిన్యూగా చూస్తూ ఉండండి. అయితే మేజర్గా ఈ ఫెరారీ ఫెరారీ గోల్డ్ అనేది మనకు చూసుకుంటే కనుక మన మిరప పంటలో కాలిపోతున్న ఇగుర్లని పూర్తిగా నివారణ చేయడానికి, అంటే ఎర్రనల్లిని తామర పురుగుని సమర్థవంతంగా నివారించడానికి, మొక్క మంచి గ్రోత్ స్టెప్ గ్రోత్ రావడానికి, పూత ఖాతా మంచిగా రావడానికి, ఒక బెస్ట్ కాప్ సెట్ చేసుకోవడానికి బెస్ట్ ప్రోడక్ట్ అయితే చెప్పొచ్చు అనమాట. ఈ ఫెరారీ ఫెరారీ గోల్డ్ అనేది బిఎన్ క్రాప్ సైన్స్ ఇది ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉంటాయన్నమాట. దీని గురించి కూడా ఫర్దర్గా రైతుల యొక్క వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, కంటిన్యూ.